అమ్మా పేరమ్మదేవి, నీ పెళ్లికి నీ కొడుకు పెరుగున్నాడు. నువ్వు పెళ్లి చేయకపోతే మిమ్మల్ని ఇందులో పెట్టేస్తాడు.
అవునా, అలాగంటారా? అలాగని ఎప్పుడైతే ఎత్తింది కొత్త కొడుకు కూడా పేరం కొడుకు ఆ పెంకు వాడు మరి గోవిందరాజు కేక పెట్టాలని అలా కేక పెడుతుంది గోవిందా.
నా కొడుకు అయ్యా గోవిందా రాజులే ఓ ముసూరే ముసేవో ఓ పలకాల నా మెరుపు అయ్యా రారే నా కొడుకా అయ్యా రమ్మను.
ఎప్పుడైతే తొలిచూరు కొడుకు గోవిందరాజు కేక పెట్టిందో బల్లిమాపురం ఉన్న గోవిందరాజు కాశీలో ఉన్న రాసులు వాలేసుకొని చూశారు నాయన, లావైన చేతుల్లో దండగడియాలు, ఎరుకైన చేతులు ఎరగడియాలు. అలా ఎప్పుడైతే నట్టనాశనం లోకాన్ని గెలిగించే విధంగా గోవిందరాజులు వచ్చి అన్నాడంట, అమ్మా పేరమ్మదేవి, ఈ అర్ధరేతుల వేళ ఎవరైతుల వేళ పది బిడ్డ తల్లిలో పాలు మర్చిన వేళ నన్ను
ఓయ్ ఓయ్ చేలుప చేలుపుతుందా నేను కేకేది కారణం ఏంటమ్మా?
బాబు రామ నీ నీ చిన్నారి కొడుకు
ఓయ్ గోవిందా చిన్నారు తమ్ముడు.
చిలకలంకన్న ఈడొచ్చి తమ్ముడు ఎట్టనున్నాడు, పెళ్లికి తమ్ముడు పెరుగు ఉన్నాడు. ఆడింటి మీద గొడవలు పెంట మీద తెస్తున్నాడు, పెంట మీద గొడవలు ఇంటి మీద తెస్తున్నాడు. ఆడ కన్నోడు పోరు, నేను పడలేకపోతున్నాను. నువ్వు పెద్దోడు కాబట్టి ఈ కొరుపోలు కొత్త కాలనీలో ఎక్కడైనా మంచి అమ్మాయి ఉంటే ఈడి జోడి బాగుంటే పిల్లల్ని చూసి పెళ్లి చేస్తామని నేను కేక పెట్టాను బాబు.
అమ్మా పేరమ్మదేవి, పిల్లల్ని నేను అంగా చూడాలా, తమ్ముడు అర్జునుడు ఉండాలా?
బాబు తాడు పెరిగినట్టు పెరిగా పెద్దోడు కానీ బుద్ధులు లేవు. ఒంటి కూడా వెళ్తే వాడన్నా పిల్లస్తాడా? నీ వెనకాల ఐదుగురు తమ్ముళ్ళు ఉన్నారు, ఐదుగురిని కేక పెట్టు, ఐదుగురు కూడా ఎందుకు కానీ కుటుంబం ఉందనుకొని పిల్లెత్తారు. ఒంటి కూడా వెళ్ళి వీడు అంకుల్ ఓడు లేడు, నా పిల్ల ఓడి వస్తాడని కొడుకు తగిలేస్తారు.
అమ్మోయ్ రెండో తమ్ముడే తమ్ముడు ఉపమా గాయంకన్నా తమ్ముడు రారో రే తమ్ముడా తమ్ముడు రామానే పిలిచాను తమ్ముడు. మూడా తమ్ముడా తమ్ముడు తమ్ముడు రామాని పిలిచాను తమ్ముడు. అమ్మా పేరమ్మదేవి, ఇద్దరు వచ్చారు, ఇంకా ఇంట్లో ఉన్నారు.
ఒరేయ్
ఓయ్
అన్నయ్య, ఈ ఎద్దరెద్దరు గారు ఎవరెద్దరు గారు మమ్మల్ని కేక పెట్టినా ఆ కారణాలు ఏంట్రా?
ఓయ్ అయ్యా తమ్ములారా, మీరు చూస్తే ఐదుగురు వచ్చారు. మనకు అన్నతర పేరమ్మదేవి, మన అందరికి అన్న చిన్నోడు పులగ వెంకటరమణ, పెళ్ళికి ఏ తమ్ముడు పెరిగి ఉన్నాడు. వీడు వచ్చి తమ్ముడు ఎంతనున్నాడు. వాడికి కూడా మనకులా తగిన కన్ను చూసి పెళ్లి చేయాలని మన కన్నతల్లి పేరమ్మదేవి మనల్ని కేకపెట్టింది నాయన.
అలా ఎప్పుడైతే నాయన చూసారో ఆరుగురు కొడుకులు రాగానే కన్నా తల్లి పొంగిపోయిందట. పొంగిపోయి పప్పుతో పదహారు రకాల వంటలు వండింది.
రామన్న రాముడి బాణాలు పప్పుతో పదారు రామన్న రాముడి బాణాలు కొందరికి మీరు కారవులే బారు. రామన్న రాముడి బాణాలు మీరు చేతులే బారు. రామన్న రాముడి బాణాలు పంచగరికి మీరు కారవులే బారు. రామన్న రాముడి బాణాలు పప్పుతో పదారు కూరారు వండేను. ఆ రమణ రాముడు బాణాలు ఐదు ఆరింటారేటు.
రామన్న రాముడు బాణాలు ఆవు పాలెసరెట్టి అన్నం వండేను. ఆ రామన్న రాముడు బాణాలు పోసెట్టి రాజుల పట్టాల మరియు. ఒరే తమ్ములారా, మన ఆడవాళ్ళు వండుతున్నారు కానీ ఎప్పుడు ఇంత బాగా వండలేదు.
అన్నయ్య.
మన తల్లి చూడరా, ఆవు పాలు ఎసరెట్టి అన్నం వండింది, పప్పుతో పదహారు కూరలు వండింది.
ఏదా తల్లి తల్లేరా, తల్లి తల్లే, పెళ్ళం పెళ్ళమా.
ఆ కన్న కన్న తల్లి కన్న తల్లి, భారీ భారీ అందు గురించి.
ఆనాడు ఆరుగురు రాజులు కూడా
ఆరుగురు రాజులు కూడా
ఆరుగురు రాజులు ఆయన ఎంట కూర్చో.
అమ్మాయి.